యెహోవా ఈలాగు సెలవిస్తున్నాడు. దేవుని సేవకుడు ఎంతో విధేయుడు. దేవుడు అడుగుతున్నాడు, నేను మీ తల్లిని విడనాడిన పరిత్యాగ పత్రిక ఎక్కడ ఉంది? నా అప్పుల వారిలో ఎవనికి మిమ్ములను అమ్మివేశాను? మీ దోషాలను బట్టి మీరు అమ్మబడ్డారు. మీ అతిక్రమములను బట్టి మీ తల్లి పరిత్యాగం చేయబడింది. నేను మిమ్మల్ని అప్పుల వాళ్లకు అమ్మివేశానా? ఎందుకని ఎవ్వరూ రావటం లేదు? మీ తల్లిని నేను వదిలివేశానా? అందుకే మీరు రాకుండా పోయారు. కాదు కాదు, మీ పాపాలను బట్టి మీరు మీ శత్రువుల చేతిలో బందీలయ్యారు. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయం ముప్పయో వచనం, తమ ఆశ్రయదుర్గము వారిని అమ్మివేయని ఎడల, యెహోవా వారిని అప్పగించని ఎడల ఒక్కడు ఎలాగా వెయ్యి మందిని తరుముతాడు? ఇద్దరు ఎలా పదివేల మందిని పారద్రోలుతారు? మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచాయి గనుకనే ఆయన ఆలకించటం లేదు. ఇశ్రాయేలే ద్రోహబుద్ధితో తనంతట తానే తొలగిపోయింది. దేవుడు కాదు, వారే కావాలని చేజేతులా తెచ్చుకున్న శిక్ష ఇది. దేవుడంటున్నాడు, నేను వచ్చినప్పుడు ఎవ్వరూ లేరే, ఎందుకని? నేను పిలిచినప్పుడు ఎవ్వరూ ప్రత్యుత్తరమియ్యలేదే, ఎందుకని? నా చెయ్యి విమోచించలేనంత కురుసు అయిందా? విడిపించడానికి నాకు శక్తి లేదా? నా గద్దింపు చేత సముద్రాన్ని ఎండబెడతాను, నదులను ఎడారిగా చేస్తాను. నీళ్లు లేనందున వాటి చేపలు కంపుకొట్టి దాహము చేత చచ్చిపోతాయి. ఇశ్రాయేలు పక్షాన పోరాడతానని దేవుడు వారికి వాగ్దానం చేశాడు. గాని వారు పాపానికి పూర్తిగా అమ్ముడుపోయారు. ఇశ్రాయేలు సమస్యలన్నీ వారు స్వయంగా తెచ్చిపెట్టుకున్నవే. ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి మరచిపోయారు. ఇతర దేశాల సహాయాన్ని కోరారు. దేవుడు ఇశ్రాయేలును విడువలేదు, గాని ఇశ్రాయేలే దేవుణ్ణి విడిచింది. దేవుడంటున్నాడు, ఆకాశము చీకటి కమ్మ చేస్తున్నాను, అవి గోనెపట్ట ధరింపచేస్తున్నాను. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? పూర్వం ఈజిప్టులో దేవుడు ఎన్నెన్నో విధాలుగా ఫరో మీద, అక్కడి దేవుళ్ల మీద తన తీర్పును ప్రకటించలేదా? అద్భుతరీతిగా యెహోషువా బృందాన్ని యొర్దాను దాటించలేదా? దేవుడు అంటున్నాడు, నేను కాదు, మీరే నన్ను విడిచిపెట్టారు. నాలుగో వచనం, అలసిన వానిని మాట చేత ఊరడించే జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు వినున్నట్లుగా నేను వినటానికి ఆయన ప్రతి ఉదయమున నాకు వినే బుద్ధి పుట్టిస్తున్నాడు.
దావీదు కూడా ఐదో కీర్తన మూడో వచనంలో గానం చేశాడు. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడుతుంది, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచుకొని ఉంటాను. యెషయా యాభయో అధ్యాయం ఐదో వచనం, ప్రభువైన యెహోవా నా చెవికి వినే బుద్ధి పుట్టింపగా నేను ఆయన మీద తిరుగుబాటు చేయలేదు, వినకుండా నేను తొలగిపోలేదు. ఈ ప్రవచనం యేసు ప్రభువు నెరవేర్చినదే. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం, యేసు సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా వద్ద నుండి తొలగిపోనియ్యి, అయినా నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానియ్యి అని ప్రార్థించాడు. యెషయా యాభయో అధ్యాయం ఆరో వచనం, కొట్టేవారికి నా వీపును అప్పగించాను, వెండ్రుకలు పెరికివేసేవారికి నా చెంపలను అప్పగించాను. ఉమ్మివేసేవారికి అవమానపరిచేవారికి నా ముఖము దాచుకోలేదు. ప్రభువైన యెహోవా నాకు సహాయము చేసేవాడు గనుక నేను సిగ్గుపడలేదు. నేను సిగ్గుపడనని ఎరిగి నా ముఖమును చెకుముకి రాతి వలె చేసుకున్నాను. నన్ను నీతిమంతునిగా ఎంచేవాడు ఆసన్నుడై ఉన్నాడు. నాతో వ్యాజ్యమాడేవాడు ఎవడు? మనము కూడుకొని వ్యాజ్యమాడుదాము. నా ప్రతివాది ఎవడు? అతణ్ణి నా వద్దకు రానివ్వండి. ప్రభువైన యెహోవా నాకు సహాయము చేస్తాడు. నా మీద నేరస్థాపన చేసేవాడెవడు? వారందరూ వస్త్రము వలె పాతగిలిపోతారు, చిమ్మెట వారిని తినివేస్తుంది. మీలో యెహోవాకు భయపడి ఆయన సేవకుని మాట వినేవాడెవడు? వెలుగు లేకుండానే చీకటిలో నడిచేవాడు యెహోవా నామమును ఆశ్రయించి తన దేవుణ్ణి నమ్ముకోవాలి. ఇదిగో, అగ్ని రాజబెట్టి అగ్ని కొరవులను మీ చుట్టూ పెట్టుకునేవారలారా, మీ అగ్నిజ్వాలలో నడవండి, రాజబెట్టిన అగ్ని కొరవులలో నడవండి. నా చేతి వలన ఇది మీకు కలుగుతున్నది. మీరు వేదన గలవారై పండుకుంటారు. శ్రోతలు వింటున్నారా? దేవుని సేవకుడు ఎవరనుకుంటున్నారు? ఈయన యేసుక్రీస్తే, ఈయనే మెస్సియా. ఇక్కడ యెషయా ప్రవక్త దేవుని పక్షాన మాట్లాడుతున్నాడు, ప్రవచిస్తున్నాడు. మెస్సియాయందు దేవుడు సంపూర్ణంగా ప్రత్యక్షమవుతాడు. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం ఒకటి రెండు వచనాలు. పూర్వకాలమందు నానా సమయములలో నానా భాగములుగా, అంచెల వారీగా, నానా విధములుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాటలాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడాడు.
ఆయన ఆ కుమారుణ్ణి సమస్తానికి వారసుణ్ణిగా నియమించాడు. ఆయన ద్వారా ప్రపంచాలను యుగములను నిర్మించాడు. ఎవరికి వారే అగ్ని రాజబెట్టుకుని చలి కాచుకునే వారికి హితవు. దేవుడు తన చేతితో రాజబెట్టిన అగ్నిజ్వాల మీకు కావాలి. అందులో మీకు క్షేమము, అదే మీకు భద్రత. అన్యాగ్ని మీకు అరిష్టదాయకం అంటూ దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. ఇశ్రాయేలును దేవుడు ఎందుకు తిరస్కరిస్తున్నాడు? దానికి కారణమేమిటి? యోచించండి. వారే దేవుణ్ణి విసర్జించారు. వారే దీనికి కారకులు. వారికి ఆశీర్వాదం కావాలంటే వారు క్రీస్తును అంగీకరించాలి. ఆయన్ను విసర్జించిన వారు విసర్జించబడతారు. ఆయన వారి మధ్య నుండే వచ్చాడు. ఆయన వారి మెస్సియా అని వారు గుర్తించలేకపోయారు. అదెంతో విషాదకరమైన సంగతి. యోహాను సువార్త మొదటి అధ్యాయం పదకొండవ వచనం, ఆయన తన స్వకీయుల వద్దకు వచ్చాడు, ఆయన స్వకీయులే ఆయనను అంగీకరించలేదు. తండ్రి అయిన దేవుడు దీనికి కారణమేమిటో చెబుతున్నాడు. ద్వితీయోపదేశకాండం ఇరవై నాలుగో అధ్యాయం మొదటి వచనం ప్రకారం, ఒకడు స్త్రీని పరిగ్రహించి ఆమెను పెండ్లి చేసుకున్న తరువాత ఆమె యందు మానభంగ సూచన ఏదో ఒకటి అతనికి కనపడినందున ఆమె మీద అతనికి ఇష్టము తప్పిన ఎడల అతడు ఆమెకు పరిత్యాగ పత్రము రాయించి ఆమె చేతికిచ్చి తన ఇంటి నుండి ఆమెను పంపివెయ్యాలి. ఒకడు తన భార్యను పరిత్యజించటానికి ఇలాంటి కారణాలు ఉంటాయి. అయితే ఇశ్రాయేలు, ఏ కారణం చేత యెహోవా మిమ్ములను విసర్జించవలసి వచ్చింది అని దేవుడు వారిని నిలదీసి అడుగుతున్నాడు. అలనాడు పురుషులు తమ హృదయ కాఠిన్యం చేత తమ భార్యలను పరిత్యజించి పరిత్యాగ పత్రికనిచ్చి ఆమెను పంపేసేవారు. దేవుడు కఠినాత్ముడు కాడే, ఆయన క్రూరుడు కాడు. ఇశ్రాయేలు యెహోవాకు భార్యగా పోల్చి చెప్పబడింది. హోషియా గ్రంథమందలి అంశమిదే. దేవుడు కాదు వీరిని విసర్జించింది, వీరి పాపమే వీరిని దేవునికి దూరం చేసింది. నేను వచ్చినప్పుడు మీలో ఎవరూ లేరేమిటి అని దేవుడు అడుగుతున్నాడు. ఆయన ఎప్పుడు వచ్చాడు? ధర్మశాస్త్ర ప్రదానం సమయంలో సీనాయి కొండమీదికి వచ్చాడు. కాని అప్పుడు ఎవరూ ఆయనను సమీపింపరాని దురవగాహమైన తేజస్సులో ఆయన ఉన్నాడు. అందుచేత వారు ఎంతో దూరంగా తొలగిపోవలసి వచ్చింది. కాని ఆయన ప్రత్యేకంగా తన స్వకీయుల వద్దకు వచ్చాడు. మానవుడై అవతరించాడు. ఆయన జన్మించినప్పుడు ఇశ్రాయేలీయులు ఆయనకు స్వాగతం పలకలేదు.
ఆయన సేవా ప్రయోజనం వారు పొందనొల్లక ఆయనను చంపేశారు. సీమోను పేతురు పెంతెకోస్తు మహాసభలో ప్రసంగిస్తూ అన్నాడు, అపొస్తల కార్యములు రెండో అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై నాలుగో వచనం వరకు, ఇశ్రాయేలు వారలారా, ఈ మాటలు వినండి. దేవుడు నజరేయుడైన యేసు చేత అద్భుతాలను, మహత్కార్యాలను, సూచక క్రియలను మీ మధ్యను చేయించి ఆయనను తన వలన మెప్పు పొందిన వానిగా మీకు కనపరిచాడు. ఇది మీరే ఎరుగుదురు. దేవుడు నిశ్చయించిన సంకల్పాన్ని ఆయన భవిష్య జ్ఞానాన్ని అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపారు. మరణము ఆయనను బంధించి ఉంచటం అసాధ్యం గనుక దేవుడు మరణవేదనలు తొలగించి ఆయనను లేపాడు. దేవుడు స్పష్టంగా చెబుతున్నాడు, వారు మెస్సియాను తిరస్కారం చేశారు, నమస్కారం చేయలేదు. అందుచేత దేవుడు వారిని అవతల పెట్టివేయవలసి వచ్చింది. దేవుని కుమారుడు వస్తే ఆయనను వీరు ఎంతో అవమానపరిచారు, ఆయనను హింసించారు. క్రీస్తు తన దేవునికి సేవకుడు. దేవుణ్ణి క్రీస్తు ఏమని సంబోధిస్తున్నాడో విన్నారా? ప్రభువైన యెహోవా, యెహోవా అదోనై. ప్రభువైన యేసుక్రీస్తు తన ప్రజలకు యెహోవా అదోనైగా ప్రత్యక్షమయ్యాడు. ఆయన ఎంతో తగ్గించుకొని వచ్చాడు. తన తండ్రి చిత్తము నెరవేర్చడానికి శిలువ మరణము పొందునంతగా విధేయుడయ్యాడు. నాకు వినే బుద్ధి తండ్రి దయచేశాడు అంటున్నాడు. నేను తిరుగుబాటు చేయకుండా నా తండ్రి మాట ఆసాంతము విన్నాను. నేను మహావిధేయుణ్ణి. యేసు ప్రభువు తన ముప్పయో ఏడు వరకు ఏం చేశాడనుకుంటున్నారు? ఆయన దేవుని వాక్యాన్ని, తన తండ్రి వాక్యాన్ని అధ్యయనం చేస్తున్నాడు. ఏ సంతటి వాడే దేవుని వాక్యాన్ని అంతగా అధ్యయనం చేసి అభ్యసించినప్పుడు మనము ఇంకా ఎంతగా దేవుని వాక్యాన్ని వినాలో, చదవాలో, ధ్యానించాలో మీరే యోచించండి. దేవుని వాక్యానికి మీరెంత సమయం కేటాయించారు చెప్పండి. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం మొదలుకొని ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం వరకు అంతా దేవుని వాక్యమే. అనగా దేవుడు నీకు నాకు చెప్పిన చెబుతున్న మాట. ఆయన మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన మాట ఏకాగ్రతతో వినాలిగదా. శిలువ మరణమందు యేసుక్రీస్తు తన తండ్రికి చూపిన సంపూర్ణ విధేయత ఎంతో సంపూర్ణం, సమగ్రం.
నిర్గమకాండం ఇరవై ఒకటో అధ్యాయం ఆరో వచనంలో చెప్పబడిన యాజమాన్య సూత్రం వినండి. వాని యజమానుడు దేవుని యొద్దకు అతణ్ణి తీసుకురావాలి. వాని యజమానుడు తలుపు వద్దకైనా ద్వారబంధము వద్దకైనా వాణ్ణి తీసుకుపోయి వాని చెవిని కదురుతో గుచ్చాలి. తరువాత వాడు నిరంతరము వానికి దాసుడై ఉంటాడు. కదురుతో గుచ్చాలి. కదురు గుచ్చిన రంధ్రంలో చెవి పోగు పెట్టుకుంటాడు. అది ఏమి చూపుతుంది? జీవితాంతం వరకు అతడు తన యజమానికి దాసుడు. అసలు అతడు యావజ్జీవితం బానిస కావటానికి రెండు కారణాలున్నాయి. ఒకటి, అతడు తన యజమానిని ప్రేమిస్తున్నాడు. రెండు, అతడు ఒక బానిస పిల్లను పెళ్లాడాడు. ఆమెను విడిచిపెట్టి పోవడం అతనికి ఇష్టం లేదు. ఈ కదురుతో గుచ్చే పద్ధతి యేసు ప్రభువును ఏ విధంగా చూపుతుంది? కీర్తనలు నలభై వచనం ఆరులో గేయకారుడన్నాడు, నీవు నాకు చెవులు అనగా వినే చెవులు నిర్మించి ఉన్నావు. ఇదే వచనం హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ఐదో వచనంలో ఎలా ఉదహరించబడిందో చూడండి. ఆయన ఈ లోకమందు ప్రవేశించునప్పుడు ఈలాగు చెప్తున్నాడు, బలి అర్పణ నీవు కోరలేదుగాని నాకొక శరీరాన్ని అమర్చావు. యేసు ఈ లోకానికి వచ్చాడు. ఆయన శిలువ మీద చంపబడ్డాడు. ఆయన చెవి కదురుతో గుచ్చబడలేదు గాని శరీరములోనికి మేకులు దిగగొట్టబడ్డాయి. ఆయన ప్రక్కలో బల్లెములతో పొడిచారు. ఇప్పుడు యేసు ప్రభువు మహిమ శరీరంతో ఉన్నాడు. మేకులు దిగగొట్టిన గాయాలతో ఆయన పరలోకానికి ఆరోహణమై వెళ్ళాడు. చెవిని కదురుతో గుచ్చటం కాదు, ఆయన శరీరమంతా శిలువకు అప్పగించబడింది. ఆయన మనలను ఎంతో ప్రేమించాడు. మనం లేకుండా ఆయన పరలోకానికి వెళ్లి ఉండలేకపోతున్నాడు. మనల్ని కూడా తీసుకువెళ్లాలని చూస్తున్నాడు. కొట్టేవారికి వీపును అప్పగించాడు. చెంపల మీది వెంట్రుకలు పెరికివేశారు, ఉమ్మేశారు, అవమానపరిచారు. యేసుక్రీస్తు ఈ విధంగా ప్రవచనమంతా పూర్తిగా నెరవేర్చాడు. పదో వచనంలో పరిశుద్ధాత్మ మాట్లాడుతున్నాడు. యెహోవాకు భయపడండి, ఆయన సేవకుని మాట వినండి, తండ్రి మాట వినండి, ఆయన కుమారుని మాట వినండి. పరిశుద్ధాత్మ మాట్లాడతాడంటే మనకు యేసు ప్రభువు పట్ల ప్రేమ కలిగించటానికే. దైవసేవకుడైన యేసు మాట వినండి, ఆయన యందు మనకు ఆశ్రయం. ఆయననే హృదయపూర్వకంగా విశ్వసించండి, ఆయనను మనస్ఫూర్తిగా నమ్మండి. పదకొండో వచనంలో హెచ్చరిక మాట పరిశుద్ధాత్మే పలుకుతున్నాడు. మీరు స్వంతగా అగ్ని రాజబెట్టుకుంటారా? అలా చేయవద్దు. లోకానికి వెలుగైన యేసు కాంతిలో నడవండి.
స్వంత మంటలో చలి కాచుకుంటారా? ఆ మంట కాసేపట్లో ఆరిపోతుంది, మళ్లీ చలి మొదలవుతుంది. మోషే దేవుడు రాజబెట్టిన మండుతున్న పొదను చూచాడు. అది దేవుడు రాజబెట్టిన మంట, అది ఆరిపోదు. ఈజిప్టులో ఉండగా తన సొంత మంటను రాజబెట్టుకున్నాడు. అది కాస్త ఆరిపోయి బూడిద మిగిలింది. దేవుడు పెట్టిన మంట భగభగమని మరీ మరీ మండుతుంది, ప్రజ్వలిస్తుందే కాని అది ఎన్నటికీ ఆరిపోదు. స్వప్రయత్నంతో ఎవరూ రక్షించబడరు. దేవుడు చేసి ముగించిన దానిలో మనం ప్రవేశించాలి. వేరే మార్గం లేదు. దేవుడు చెప్పింది, దేవుడు చేసింది మన రక్షణకు ఆధారం. యేసు వెలుగే మనకు కావాలి. ఆయన ఇచ్చే వెలుగుతోనే ఆయనను చూడాలి. సొంత వెలుగులు మోసం చేస్తాయి. వాటిని నమ్మకూడదు, వాటి మీద ఆధారపడకూడదు. ఈ అధ్యాయం ముగింపులో పరిశుద్ధాత్మ హెచ్చరిక పాటించండి. మీ సొంత వెలుగులో ఉంటే మీరు వేదన గలవారై అక్కడే పడి ఉంటారు. సోదరీ సోదరులారా, ప్రియ శ్రోతలారా, వింటున్నారా? దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. దేవుని ప్రేమ దృష్ట్యా మనం పరిశుద్ధ జీవితానికి అంకితమైపోవాలి. రెండు కొరింథీ ఏడో అధ్యాయం మొదటి వచనంలో అపొస్తలుడైన పౌలు అన్నాడు, ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకుంటూ శరీరానికి ఆత్మకు కలిగిన సమస్త కల్మషము నుండి మనలను మనం పవిత్రులనుగా చేసుకుందాము. మనం ఈ విధంగా ఈ ఇహలోకయాత్రను ముగించి పరలోకానికి వెళ్లి మన ప్రియ యేసు ప్రక్కనే సింహాసనం మీద కూచుంటాము. మన నిత్యత్వపు ఉనికి మహోజ్వలమైనది. మన ప్రభువు రక్షకుడు అయిన యేసుక్రీస్తు యొక్క కృప, మన సృష్టికర్త తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసానందము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.